ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో నేత కార్మికులకు ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అనేది చెప్పడం జరిగింది. సంవత్సరానికి వీరి ఖాతాలో పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు. అలాగే అనుబంధ కార్మికులకు కూడా ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలో నడితే నేత కార్మికులకు శుభవార్త చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ నేతన్నలకు సాయం చేసే నేతన్న భరోసా పథకం మార్గదర్శకాలను రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. జియో ట్యాగ్ చేసిన మగ్గాలపై పనిచేస్తున్న నేతన్నలకు పద్దెనిమిది వేల రూపాయలు, అనుబంధ కార్మికులకు ఆరు వేల రూపాయల ప్రోత్సాహం అయితే అందించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. సంవత్సరానికి రెండు విడతలుగా అందించనున్న ఈ ప్రోత్సాహం కింద నలభై వేల మంది నేత చేనేత అనుబంధ కార్మికులకు లబ్ధి చేకూరనున్నట్టు ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. కాగా నేతన్నకు భరోసా పథకం కోసం ప్రభుత్వం బడ్జెట్లో నలభై ఎనిమిది కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. సో ఈ పద్దెనిమిది వేల రూపాయలు అనేది రెండు విడతలుగా రైతుల ఖాతాలను అయితే జమ చేయనున్నట్లు సమాచారం.